హైవ్యూర్స్, వాస్తవానికి ఇక్కడ కుల ప్రస్తావన అస్సలు తీసుకురాకూడదు, కానీ ఖచ్చితంగా తీసుకురావాలి. మొన్న విజయసాయిరెడ్డి ఇష్యూలో దేవాదాయ శాఖలో పనిచేసి ప్రజెంట్ సస్పెండ్ శాంతి ఒక మాట మాట్లాడాడు. నేను నంద్యాలకు చెందినటువంటి ఒక ఎస్టీ అమ్మాయిని, మాకు ఇలా రాజ్యసభ సభ్యులతో వాళ్ళతో మాట్లాడటమే చాలా ఎక్కువ అన్నట్టు మేము ఫీల్ అవుతాం, అంటే మేము చాలా గ్రేట్గా ఫీల్ అవుతాం. అటువంటిది ఆయన నాతో ఫ్రెండ్లీగా ఉంటూ నాకు సహాయ సహకారాలు అందిస్తూ లైక్ ఒక ఫ్యామిలీ మెంబర్లాగా విజయసాయి రెడ్డి గారు ఉన్నారు. నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా, చాలా గౌరవంగా ఫీల్ అయ్యా, ప్రౌడ్గా ఫీల్ అయ్యా అని చెప్పుకుంటూ వచ్చింది. నేను ఇక్కడ వరకు డిస్కస్ చేస్తాను, మిగతా టాపిక్ అంటే మనకు వద్దు. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు చెప్పబోతున్నటువంటి ఇష్యూ, తను ఎస్సీ అమ్మాయి, అవుతున్నది గౌతమ్ రెడ్డి ఓసీ, చిన్నప్పుడు క్లాస్మేట్స్. హైదరాబాదులో ఆ అమ్మాయికి సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది. అడిగి చెప్పింది. వాడు మరి పార్టీ అవ్వా అని అన్నాడు. నేను మరలా చెప్తున్నా, నేను అందరిని అనట్లేదండి, నేను కొంతమంది విషయంలో ఈ మాట అంటున్నాను. ఇప్పటికీ కొంతమంది తెలిసి తెలియక SC ST బీసీలో ఉన్నటువంటి కొంతమంది, ఓసీలుగా ఉన్నటువంటి కొంతమందిని మరి ఓలల్లో జనాలు అలా ఉండటం వలనో, వీళ్ళు పెరిగిన వాతావరణమో, సినిమాల ఎఫెక్టో don't exactly, ఇప్పటికీ ఈ SC ST BC ఎంత గొప్పగా ఉన్నా, ఎంత బెస్ట్గా ఉన్నా, ఓసీలు అవతల ఉన్నటువంటి వాళ్ళు ఎంత వరస్ట్గా ఉన్నా వాళ్ళనే ఇంకా గొప్పగా ఊహించుకుంటూ వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తూ ఉంటూ ఉన్నారు. దయచేసి ఆ విషయంలో మారండి. ఇక్కడ ఈ అమ్మాయి కూడా వీడి ఇక్కడ ఈ ఫ్రెండ్ గౌతమ్ రెడ్డిని అలా గొప్పగా ఫీల్ అయింది. అలా ఫీల్ అవటం వల్లనే వాడికి బార్ అండ్ రెస్టారెంట్లో పార్టీ ఇస్తామని చెప్పి వెళ్ళింది. ఇక్కడ అసలు సిసలైన తప్పు ఎక్కడే జరిగింది ఏంటో తెలుసా? ఆ అమ్మాయికి మందు అలవాటు లేదంట. ఇప్పుడు పోలీసు విచారణ తెలుస్తుంది ఏంటంటే ఆమెకు మందు అలవాటు లేదు, మందు ఇతను బలవంతంగా తాపించాడు. అది కూడా ఎలా, వోడ్కా. వోడ్కా వచ్చేసి జస్ట్ దాన్ని స్ప్రైట్ కలుపుతాను, ఇంకా దాన్ని కలిపితే జస్ట్ లైక్ వాటర్ లాగా ఉండేది, కొంచెం వేరేలా ఉంటుంది. బట్ ఈ విస్కీ, బ్రాందీ వీటితో ఎంత ఆల్కహాల్ పర్సంటేజ్ ఉంటుందో అందులో కూడా అంతే 42.5 ఎంతో. సో ఇప్పుడు ఏంటి, అలా ఆమె తాగుతుంది, వీడు తాగుతున్నాడు. ఒకనొక మూమెంట్లో హెవీ అయింది. బట్ మరి ఆ పిల్ల ఆపలేదు, వీడు ఆపలేడు, మరి ఎలానో అర్థం కాలేదు. ఇక ఆ అమ్మాయి వాడే చెప్పాలి. కానీ విషయం ఏంటంటే హెవీ అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్ళే పరిస్థితి. ఆ బొమ్మరిల్లు బార్ రెస్టారెంట్లోనే హోటల్ కూడా ఉన్నట్టు హోటల్లో రూమ్ తీసుకున్నాడు, వెళ్ళాడు. ఇక్కడ వీడు చేసింది అది పెద్ద తప్పు. ఏంటది? ఆ అమ్మాయి మత్తులో ఉంది, వీడు మత్తులో ఉన్నాడు, బలాత్కారం చేసేసాడు. బట్ ఆమెకు తెలియలే ఆ మత్తులో. సరే వీడు చేసేసాడు, ఫ్రెండ్ తప్పు చేయడానికి చేసి అతి పెద్ద తప్పు జరిగింది.
Then తెలియక జరిగింది, ఏదో నువ్వు ఫ్రెండుతో చెప్పగలిగితే ఆ పిల్ల భరించడమో, లేదన్నప్పుడు మరి నెక్స్ట్ ఏంటంటే పెళ్లి చేసుకుందామని అనటమో ఏదో ఒకటి ఆడు తేలిపోదును. వీడేం చేశాడు తెలుసా, వీడి ఫ్రెండ్ శివాజీ అనేవాడికి ఫోన్ చేసి, అరే ఇట్లా పలానా హోటల్ రా, పలానా రూమ్ రా, రారా అని చెప్పేసి పిలిపించాడు. వాడు కూడా చేశాడు. ఇక ఆ మత్తులోనే ఇక పడుకుని పోయినారు కదా, ఈ అమ్మాయి మెలుకు వచ్చి చూసుకునేటప్పటికి పాపం ఎలా చెప్పాలరా బాబు, ఇబ్బంది ఉంది ఆ పదం, బాటం వచ్చేసి మొత్తం బ్లడ్ మార్క్స్ అనమాట. సో ఇంకా ఆమెకు అర్థమైంది జర్ర అనేది జరిగింది అని. అండ్ క్లియర్గా అర్థమైపోతుంది గ్యాంగ్ రేప్ చేశారని చెప్పేసి. Gang rape or individual whatever it is, తనని మానభంగం చేశారు. పెద్దగా ఏం ఖర్చు చేసింది ఆ బ్లడ్ మార్క్స్ లైక్ అవన్నీ చూసేసి, రక్తం మార్కులు ఇవన్నీ. ఇమీడియట్గా వాళ్ళు పక్కన మెలకు వచ్చేసి వాళ్ళు అక్కడి నుంచి లేచి పారిపోయారు. ఇలా హోటల్ సిబ్బంది వచ్చారు. అప్పుడు జరిగింది మొత్తం ఏం చెప్పారు. ఇంకా హోటల్కి సుసుబడ్డాయి, అమ్మో ఏంది ఎంత జరిగిందని. వాళ్ళు పోలీసులు చెప్పి, ఈ అమ్మాయిలు ఇంట్లో వాళ్ళకి చెప్పి, ఇంకా జాగ్రత్తగా ఆసుపత్రిలో తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేసేసి దాన్ని కేసు పెట్టిన తర్వాత ఇంక వాళ్ళు ఫాలోఅప్ చేస్తే ఈరోజు గౌతమ్ రెడ్డి అనేవాడు దొరికాడు. ఆ గౌతమ్ రెడ్డి ఫ్రెండ్ శివాజీ అనేవాడు దొరకల. Then అత్యాచారం, మోసం అండ్ SC ST atrocity case కూడా పెట్టారు. సో వీడియోలో స్టార్టింగ్లో చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను మరలా చెప్తున్నా, నేను ఎవరైనా తక్కువ చేయాలని ఉద్దేశం నాకు లేదు, అండ్ ఎవరైనా గొప్పగా ఉంచాలని ఉద్దేశం కూడా నాకు లేదు. నేనేమంటానంటే గతంలో ఎన్నో సందర్భాలు నా ఫేస్బుక్లో పెట్టే పోస్టులు మన దగ్గర కూడా చెప్పున్నా, నీకన్నా ఎవరూ ఎక్కువ కాదు, వాళ్ళని నెత్తిన పెట్టుకోమాకు. నువ్వు ఎవరికన్నా తక్కువ కాదు, నిన్ను తగ్గించుకోమాకు. నీదే చెప్పా. నీ చదువు, నీ సంస్కారం, నీ దగ్గర ఉన్నటువంటి నాలెడ్జ్ అది నీ సొంతం. నీ దగ్గర ఉండదు ఎవరి దగ్గర ఉండదు, నీది నీకే సొంతం. నేనేం చెప్తున్నా మీకు అర్థమవుతుందా? ఇంకొకసారి వాళ్ళు గొప్ప వీళ్ళు గొప్ప, వాళ్ళు ఇది వీళ్ళు ఇది, ముందు బుర్రలోంచి ఆ దరిద్రం తీసి అవతల పడే. నేను మీడియాలోకి రాకముందు నేను చాలామందిని అలాగే అనుకున్నా. సినీ ఫీల్డ్లోకి నేను ఇన్ఫీల్డ్ బ్రాండింగ్లో నేను చేస్తున్నాను అనమాట, బ్రాండింగ్ ఇన్ఛార్జ్గా. సినీ ఫీల్డ్లోకి వెళ్ళటానికి ముందు నేను అలాగే అనుకున్నా. సినీ ఫీల్డ్లోకి వెళ్ళాక ఓహో ఇదా, మీడియాలోకి వచ్చాక నేను ఇంట్రోల్ చేయటం ఇదంతా ఓహో ఇదా. నేను మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ ఒక తక్కువ ఇంట్రెస్ట్ నాకు లేదు, బట్ అన్నీ తెలుసుకున్న తర్వాత ఓకే. సో ఇంకా అప్పుడు నాకు అర్థమైంది, no need to take any autographs, no need to take any photographs. Intro చేస్తే జనాలు తీయాలి ఫోటోలు అంతే. నేను పర్టికులర్గా తీసుకున్న ఒకే ఒక ఫోటో అండి, ఆర్ నారాయణమూర్తి గారితో. అండ్ కోడి రామకృష్ణ గారితో వచ్చేసి నేను వేస్తుంటే ఇంటర్వ్యూ చేసి ఫోటో తీసుకురంటే రండి అని చెప్పేసి ఆయన పిలిచారు, పాపం మాకు గుర్తుగా ఉండిద్ది అని చెప్పేసి. నాకు తెలిసి ఫోటోలు పర్టికులర్గా నేను దిగిందంటే ఈ రెండు సందర్భాలు. మిగతా అప్పుడు నేను ఇంటర్వ్యూ చేస్తూ ఉంటే ఆ వీడియోలో రికార్డ్ అవ్వటం, లేదన్నప్పుడు ఆ ఫోటోగ్రాఫర్ ఉంటారు కదా ఎవరో ఒకరు వాళ్ళు తీస్తే ఆ ఫోటోలో నేను ఎప్పుడో పోస్ట్ చేస్తా, లేదన్నప్పుడు అది కూడా నేను బయట రివీల్ చేయను. ఇప్పుడు ఎంత ఎందుకు చెప్తున్నా, ఇంకా మన సమాజంలో మనం వాడికన్నా తక్కువ, వాడు మనకన్నా ఎక్కువ, వాడు ఏది చెప్తే చెయ్యాలి. ఇలా ఉంటే ఈ అమ్మ ఎవడు మార్చలేడురా మనల్ని, ఈ సమాజం మారదురా. నేను మరలా నేను తక్కువ కులం ఎక్కువ కులం ఇటువంటి పిచ్చి ఆలోచనలు మీరు మైండ్లోకి రానివ్వకండి. నా మైండ్ సెట్ ఎంత అంటే మీరు నమ్ముతారో లేదో, నా డిగ్రీలో ఫ్రెండ్స్ సి పార్టీ అని చెప్పేసి చేసుకుంటున్నారంటే, సి పార్టీ అంటే ఓహో సముద్ర దగ్గర పార్టీని అంటారా అన్న. దాన్ని నా పక్కన ఉన్నాడు ఇంకో ఫ్రెండ్ ఉండి నవ్వి, సి పార్టీ అంటే అది కాదురా, చౌదరీస్ పార్టీరా, సో గ్యాదరింగ్ ఏదో ఉండిద్ది లేరా, కొత్తగా జాయిన్ అయ్యారు కదా అని చెప్పాను. ఓహో ఇలా కూడా జరిగిద్దని అప్పుడు తెలిసింది నాకు. నమ్ముతారో లేదు, 10వ తరగతిలో కూడా మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ అమ్మ అడిగింది, మీరేమింట్లో అబ్బాయి అని. మీరేమింట్లో, ఓహో ఏ ఇల్లు అని అడుగుతుంది, మేము పెంకుటిల్లు అండి అని చెప్పాను. నవ్విందా. నేను క్యాస్ట్ వాటిలో అంత వీక్ అండి. ఒకనొక మూమెంట్లో ఆడుకునే దగ్గర ఒకడు కొంచెం వేరే విధంగా బిహేవ్ చేశాడు. Then అక్కడ సత్రం దగ్గర వచ్చేసి అక్కమ్మ నాకు ఆమె ఉండిద్ది, వాళ్ళని ఏమంటారు, పూసలు అవన్నీ అమ్ముతూ ఉంటారు వాళ్ళు. Then ఆమె చెప్పింది, నన్ను అవతలోడు కొంచెం వేరే విధంగా మాట్లాడితే నువ్వు ఎవరిని పట్టుకుని ఏం మాట్లాడు తెలుసా, ఎవరు అనుకున్నావు ఆ పిల్లోడు రాజుల పిల్లోడు అంటూ నా గురించి చెప్తే అప్పుడు నాకు తెలిసింది, ఓహో మేము రాజులమా, సో మా హిస్టరీ పెద్దదని. ఇంక సినిమాలు చూస్తుంటే అర్థమవుతుండే, బట్ నాకు అవే ఉండవు. బట్ మా తాత చెప్తా ఉండేవాడు, మనుషులంతా ఒకటేనయ్యా, చదువుకున్నామంటే మనకు తెలియంది ఏమనుంటే తెలుసుకోవాలి, ఈ తెలుసుకుని 10 మందికి చెప్పాలి. ఒక నాయకుడు అనేవాడు ఎప్పుడు కూడా ఆదర్శవంతంగా ఉండాలి. నాకు మా తాతయ్య కానీ మా నాన్న కానీ స్కూల్లో మాస్టర్ కానీ ఇప్పుడు మీతో కానీ మా ఫ్రెండ్స్ కానీ మొత్తం దగ్గర నేర్చుకునేది నేను చెప్పేది ఒకటేనండి, మన మనుషులుగా బతుకుదాం, మనకిచ్చినటువంటి బాధ్యత ఏదైతే ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేద్దాం, అంతే తప్ప ఒకరిని బానిసలాగా చూద్దాం, ఒకరి నుంచి మనకన్నా అమ్మ పెద్ద తోపు తురుములాగా చూద్దాం, అస్సలు వద్దు. నాకు జగన్మోహన్ రెడ్డి ఆ వైసీపీ అంటే ఎందుకు నచ్చరో తెలుసా నాకు, ఇప్పుడు ఓపెన్ అవుతున్నాను నేను. వాళ్ళకి ఏ కాడికి వాళ్ళే టాప్ అన్నట్టు, వాళ్ళు చేస్తే కరెక్ట్ అన్నట్టు, మిగతా వాళ్ళంతా వాళ్ళ తర్వాత అన్నట్టు వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటారు. నాకు అందుకు వాళ్ళంటే కంపరం అనమాట. అలా ఎన్నో సందర్భాలు ప్రూవ్ కూడా చేసుకున్నారు, బట్ ఇప్పటికే మారరు అనుకుని వేరే విషయం. స్టిల్ మొన్న కూడా చెప్పే కదా, ఏపీలో శాసనసభలో వచ్చేసి జగన్మోహన్ రెడ్డి, శాసనమండలిలో వచ్చేసి లేళ్ళ అప్పిరెడ్డి, లోక్సభలో వచ్చేసి మిథున్ రెడ్డి, రాజ్యసభలో వచ్చేసి విజయసాయి రెడ్డి, పార్లమెంటరీ పార్టీ నేత వచ్చేసి సుబ్బారెడ్డి. వాళ్ళ తప్ప ఇంకే ఊరు లేరా పార్టీలో? ఇలా అడుగడుగునా కూడా కులాహంకారం కనపడతా ఉండిద్ది. అండ్ అధికారంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళ చుట్టూ ఎవరు ఏంద్రా అన్నప్పుడు ఇంక దరిద్రం అంత ఎందుకులే కానీ నాకు అందుకంటే కంపరం అనమాట. మరలా నా క్లోజ్ ఫ్రెండ్స్ మాత్రం రెడ్డిస్తారు చాలామంది. నేనేమంటానంటే తప్పు చేసినోడు ఆడు చుట్టూతున్నటువంటి వాళ్ళని నా వల్ల కాదు, వాళ్ళని దూరం పెట్టేస్తాను నేను, అంతే.
అలా ఇప్పుడు నేనేం చెప్తున్నాను మీకు, ఇంకా మీ మైండ్లో అవతల ఉన్నోడు మీకన్నా సీనియర్ అనో, మీకన్నా డబ్బున్నోడనో, లేదన్నప్పుడు మీ కులం తక్కువ వాడి కులం ఎక్కువనో టెంప్ట్ అవ్వకండి. అండ్ వాళ్ళు చెప్పింది చేయకండి. అండ్ తొందరపడి వాళ్ళు రమ్మని చోటకి వెళ్ళకండి. ఇక్కడ ఈ అమ్మాయి విషయం జరిగిన తప్పిదం ఉంటే నాకు అదే కనిపించింది, అందుకే ఎంతసేపు వీడియో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ వచ్చాను. కమింగ్ టు ఆ బస్సు ఘటన. ఆ బస్సులో ప్రయాణికులు ఉన్నారు. అండ్ ఆమె పక్కన వాళ్ళ బిడ్డ కూడా ఉంది, పడుకొని నిద్రపోతున్నారు. నిర్మల్ నుంచి ప్రకాశం జిల్లా వెళ్ళాలి. చేగుంట దాటిన తర్వాత సిద్ధయ్య డ్రైవర్గా వెళ్ళాడు, కృష్ణబాబు వచ్చేసి వెనక్కి వెళ్ళాడు. ఇక ఆ అమ్మాయి ఆమె నోట్లో గుడ్డలు కుక్కి బలాత్కారం చేశాడు. మరి వాళ్ళు చెప్తున్నట్టుగా ఆమె ఇష్టపడిందా లేదా బెదిరించి రకం చేశారా ఇన్వెస్టిగేషన్ తేలుతుంది. బట్ ఆమె అయితే భయపడిపోయి సైలెంట్గా ఉండి ఆ తర్వాత పోలీసులు చెప్తే వాళ్ళు ఇంక ఇన్వెస్టిగేషన్ చేసి పట్టుకున్నారు. ఆమె వచ్చేసి మేడ్చల్లో బస్సు దింపారు వాళ్ళు. ఈలోపు ఏంటి విషయం ఏంటంటే పాపం ఆ భర్త 6 సంవత్సరాల క్రితం చనిపోయాడు. అంటే వీళ్ళు మధ్యలో మాట మాట కలిపి పాపం ఆమెను ఆ రకంగా లొంగ తీసుకొని భయపెట్టి ఆ రకంగా చేసి ఉండాలి. బస్సులో జనాలు ఉండగా వాళ్ళు చేస్తారంటే అసలు ఏమన్నా అసలు వాళ్ళని. వీడు వచ్చేసి ఎన్ని చట్టాలు ఉండంగా అండ్ ఫ్రెండ్ అయ్యి ఉండి ఆ అమ్మాయి అసలు ఎలా వాడు చేశాడండి అసలు ఏంటండి ఈ సొసైటీ? సో దయచేసి ఈ వీడియోలో మొత్తం నేను చెప్పింది ఏంటండి, మనుషులుగా పుట్టాం, మనుషులుగా పోదాం, మనుషులుగా బతుకుదాం. పద్ధతి విలువలు పిల్లలకు నేర్పండి, ఎథిక్స్ మోరల్స్ నేర్పండి. మనది కాని వస్తువు అయినప్పుడు రోడ్డు మీద దొరికే వస్తువునే మనం ముట్టుకోవద్దే. అట్లాంటిది నీ భార్య కాదు, నిన్ను నమ్మి వచ్చిన ఆడది కాదు, మరి అనేటప్పుడు ఎవరి మీదో ఆ రకం చేయటం ఏంటండి అసలు? నేను గతంలో కూడా చాలా సందర్భాలు చెప్పా. నా ఛానల్ పెట్టిన కొత్తలో ఎక్కువ క్రైమ్ రిలేటెడ్ వీడియోస్ వస్తూ ఉంటే నాకు పిచ్చి ఎక్కిపోయేది, అసలు అమ్మ ఏంద్రిది అని. అఫ్ కోర్స్ అన్ని అటువంటి దరిద్రాలు జరిగేవి అప్పుడు కరోనా తర్వాత కదా. అప్పుడు కూడా ఉన్నా సార్ అన్న, ఒరే నేను ఇష్టపడి వచ్చారు 100 మంది వచ్చారు, 100 మంది నేను ఇష్టపడి వస్తే 100 మంది నువ్వు ఎంజాయ్ చేయి. నిన్ను ఇష్టపడి కుర్రపిల్ల కాదు, ముసలిది కాదు, అసలు ఎవరు రాలా, then నువ్వు బలవంత పెట్టొద్దు వాళ్ళని కూడా నేను చెప్పాను. ఇప్పుడు కూడా అదే అంటున్నా, అవతలకి ఇష్టం మీకు ఇష్టం అంటే ఓకే, కేర్ఫుల్గా జాగ్రత్తగా ప్రికాషన్స్ గురించి మీకు నచ్చింది చేసుకోండి. ఇష్టం లేదన్నప్పుడు ఎందుకు అలా చేస్తారు? అండ్ మిమ్మల్ని నమ్మింది ఒకలాగా, మీరు వాళ్ళని వేరేలాగా చేయటం అంటే ఎంత దారుణం, ఎంత పాపం అసలు. ప్లీజ్ రా, మనం మనుషులం రా, మనుషులా బతుకుదాం రా. ఇప్పుడు ఈరోజు నువ్వు ఎంజాయ్ చేసావురా ఎవరినో, వాళ్ళు బాధితులుగా ఉన్నారా. రేపు రోజు నీ కుటుంబంలోని ఎవరికైనా అటువంటి దుస్థితి వస్తే ఏంటి అసలు ఆ రోజు నువ్వు బతకగలుగుతావా? నేను చేసిన దానివల్ల ఈరోజు నా కుటుంబంలో ఇలా జరిగిందా అయ్యో అని చెప్పేసి చావు అంటారా? హెచ్ఐ నాకు అటువంటి ఏం పట్టవరా బాబు, ఎట్లయినా జరిగే జరుగుతాయిలే అని చెప్పేసి బతుకుతావా? ఉంటారు సైకిల్ ఉంటారు, నేను కాదనను. నిన్న ఏదో కామెంట్లు పెట్టారు డ్రెస్సింగ్ సెన్స్ గురించి నేను చెప్పుకుంటూ వస్తే, అండ్ ఎక్కడైనా వెళ్ళేది ఇటువంటి వాటి గురించి చెప్పుకుంటూ వస్తే, మరలా అక్కడ ఫూలిష్గా కొంతమంది ఏమని పెట్టారు తెలుసా, మరి ముచ్చుమర్రి ఘటనలో పసిపిల్ల కదా, మరి ఆ పిల్లని ఎలా రేప్ చేసి చంపారు, ఆ పిల్ల డ్రెస్ బాగానే అది ఇది కర్మ. నేనేం చెప్పాను అందులో క్లియర్ వీడియోలో, అమ్మా కొంతమంది ఉంటారు సైకోగాళ్ళు, వాళ్ళకి పిల్లలా పెద్దలా డ్రెస్ ఆ డ్రెస్సులు ఇవన్నీ అనవసరం, వాళ్ళకి కర్ర పుల్లకి చీర కడితే ఇంకా ఆడరు అనుకుంటారు.
కర్రపుల్లకి నువ్వు ఆడదానిలాగా డిజైన్ చేస్తే అరే ఆడదాని చెప్పేసి వెళ్ళిపోతారు. వాళ్ళని అసలు ఊడు మార్చడు సైకోగలు, వాళ్ళు చంపేయాల్సిందే. అలాగే కొంతమంది ఉంటారు, వాళ్ళు మృగం అనేది ఉంటుంది, బట్ వాడికి తెలియదు అది. ఎప్పుడైతే అవతల ఆ రకమైనటువంటి యాంబియన్స్ అట్మాస్ఫియర్ ఆ రకంగా కనిపిస్తూ ఉండిద్దో then ఆ మృగం అనేది వీళ్ళు మేల్కొంటుంది. కొంతమంది వచ్చేసి ఆ మృగాన్ని చల్లబరుస్తారు, కొంతమంది వచ్చేసి వాడికి తెలియకుండా ఇంకా కామ పిశాచలా మారుతారు. సో ఆడవాళ్ళు జాగ్రత్తగా ఉండాలమ్మా, మగవాళ్ళు కూడా జాగ్రత్తగానే ఉంటారు నో డౌట్, కానీ కొంతమంది ఇంకా సైకోలుగా కామ పిశాచాలు మారిపోతూ ఉంటారు. ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా కానీ నేను మరలా కొన్ని కామెంట్లు పెడితే నాకు అనిపించింది, వీడియో పూర్తి చూస్తారో లేదో తెలియదు, లేదంటే ఆ టైట్లో తమ్ముళ్ళు చూసి ఇంకోళ్ళకి అనిపించింది పెడతారో లేదో తెలియదు, వీడియో మొత్తం చూసినా లేదు మేము అనుకున్నది మేము చెప్పాల్సింది అంటారో తెలియదు. ఇలా వితండవాదం చేస్తూ మూర్ఖం కొంతమంది ఉంటారండి. వీళ్ళ వల్లే సమస్యలన్నీ. చెప్పింది మంచి అంటే అది పట్టించుకోరు, అదేమంటే ఈక్వల్ రైట్స్ అంటారు, మమ్మల్ని తక్కువ చేశారు ఎక్కువ చేస్తారు, కర్మ అసలు. సరే అసలు ఎటెటు వెళ్ళిపోతుంది టాపిక్, నేను కంక్లూడ్ చేస్తున్నా. దయచేసి ఇక్కడి నుంచైనా ఈక్వాలిటీ అంటే కులమైన మతమైన ప్రాంతమైన what ever it is me value తగ్గించుకోకుండా ఉండండి, ఆడైనా మగైనా. అండ్ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అన్ని క్రాస్ చెక్ చేసుకుని వెళ్ళండి. అండ్ ఆడవారు దయచేసి రిక్వెస్ట్ చేసి చెప్తున్నానమ్మా, పార్టీలు పబ్బులు అంటే ఇటు వెళ్తున్నప్పుడు మిమ్మల్ని ఎవరికి ఆపలేడు, స్వేచ్ఛ కాబట్టి మీ ఇష్టం, హ్యాపీగా ఉండండి కానీ బట్ లిమిట్లో తాగండి, తినండి, కేర్ఫుల్గా ఉండండి. అండ్ ఈ విషయాన్ని ఇంట్లో ముందుగానే చెప్పండి.